Hi everyone, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు. విజయదశమి, జమ్మి చెట్టు వీటి ప్రాముఖ్యత గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామా? రాము వాళ్ళ ఊరంతా సందడిగా ఉంది. అందరూ కొత్త బట్టలు వేసుకుని ఊరి చివర ఉన్న జమ్మి చెట్టు దగ్గరకు వెళ్తున్నారు. అవ్వా, మనం కూడా వెళ్దామా అని అడిగాడు రాము. తప్పకుండా వెళ్దాం రాము. అంతకంటే ముందు ఆ చెట్టు దగ్గర ఈ రోజే ఎందుకు వెళ్ళాలి అనే దాని గురించి నీకు కథ చెప్తాను విను. చాలా ఏళ్ల క్రితం పాండవులు అనే ఐదుగురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వాళ్ళు అరణ్యవాసం ముగించుకుని ఒక సంవత్సరం పాటు ఎవ్వరికీ తెలియకుండా అజ్ఞాతవాసంలో ఉండాల్సి వచ్చింది. వారి దగ్గర చాలా శక్తివంతమైన దైవికమైన ఆయుధాలు ఉండేవి. అజ్ఞాతవాసంలో వాటిని తమతో ఉంచుకోవడం ప్రమాదం. అందుకే వాటిని ఎవరికీ కనపడకుండా ఒక చోట దాచాలనుకున్నారు. అప్పుడు వారికి ఒక పెద్ద దట్టమైన జమ్మి చెట్టు కనిపించింది. మన ఆయుధాలను కాపాడడానికి ఇదే సరైన చోటు అనుకుని వాటినన్నింటినీ ఒక మూట కట్టి చెట్టుపై కొమ్మలలో జాగ్రత్తగా దాచాలని నిర్ణయించుకున్నారు. అందరిలోకి బలశాలి అయిన భీముడు ఆ ఆయుధాల మూటను పైకి ఎత్తి చెట్టు యొక్క ఎత్తైన కొమ్మలలో ఎవరికి కనిపించకుండా జాగ్రత్తగా పెట్టాడు. ఒక సంవత్సరం తర్వాత పాండవులు అజ్ఞాతవాసం విజయవంతంగా పూర్తి చేశారు. విజయదశమి రోజున వారు తిరిగి ఆ జమ్మి చెట్టు దగ్గరకు వచ్చి తమను కాపాడినందుకు ఆ చెట్టుకు భక్తితో నమస్కరించారు. తమ ఆయుధాలను తిరిగి తీసుకుని ఆ ఆయుధాలతోనే పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో పోరాడి చెడుపై మంచిని గెలిపించారు. ఆ విజయానికి గుర్తుగా జమ్మి చెట్టును పూజించడం మొదలుపెట్టారు. ఈ కథ విని రాము కళ్ళు మెరిశాయి. అంటే జమ్మి చెట్టు మనకు విజయాన్ని ఇస్తుందన్నమాట. అందుకే అందరూ జమ్మి ఆకును బంగారం అని పిలుస్తూ ఒకరికొకరు ఇచ్చుకుంటారా అని అడిగాడు. అవును నాన్న, మనం కూడా జమ్మి చెట్టుకి పూజ చేసి అందరికీ జమ్మి ఆకు పంచి విజయం కలగాలని కోరుకుందాం పద అంది అవ్వ. రాము సంతోషంగా అవ్వ చేయి పట్టుకుని జమ్మి చెట్టు దగ్గరికి నడిచాడు. ఇదే ఇవాల్టి కథ. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.